ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించినప్పుడు చాలా మాటలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా జనసేన పార్టీ అనేది ప్రశ్నించడం కోసం పెడుతున్నాను, రాజకీయాల్లో అవినీతి లేనటువంటి పరిస్థితి తీసుకురావాలి, సమాజంలో మార్పు తీసుకురావాలి, ఒక ఫ్రెష్ పాలిటిక్స్ సమాజాన్ని తయారు చేయడమే జనసేన యొక్క అంతిమ లక్ష్యం అన్నాడు. ఆ తర్వాత 2014లో ఆయన పోటీ చేయకుండా అప్పుడు కూటమికి మద్దతు ఇవ్వడం, తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళతో విభేదించడం, అదే పవన్ కళ్యాణ్ గారు అటు బీజేపీని తెలుగుదేశాన్ని కూడా విమర్శించడం, ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సహజంగా విమర్శిస్తూ ఉండడం, ఒకానొక సందర్భంలో ముఖ్యంగా అప్పుడు ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిపై ముఖ్యంగా లోకేష్ గారి గురించి తీవ్ర స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు విమర్శించడం జరిగింది. తర్వాత 2019లో కూడా మళ్ళీ ఆయన ఒంటరిగా పోటీ చేయడం, ఎక్కడ కూడా గెలవకపోవడం, అప్పుడు కూడా కొంతమంది ఆయన ఉద్దేశపూర్వకంగా ఒంటరిగా పోటీ చేసిండు, అప్పుడు ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేక ఓట్లు చీలిపోవాలనేటువంటి ఉద్దేశంతో పోటీ చేసినాడు. ఈ విధంగా ఈ రెండు సందర్భాలు చూసినప్పుడు తెలుగుదేశంతో చంద్రబాబు నాయుడు గారితో లోపాయకారి ఒప్పందంలో భాగంగా ఈ పనిచేశాడు. అలా చేయడానికి కారణం ఆయన వందల కోట్ల ప్యాకేజ్ తీసుకున్నాడు, అందుకే ఆయనను ప్యాకేజ్ స్టార్ అంటున్నామని ఇటువైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకనొక సందర్భంలో సిపిఐ, సిపిఎం, ఇంకొక సందర్భంలో తెలుగుదేశం కూడా అనడం జరిగింది. సరే, ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేనప్పుడు తాను ఏం చేయలేనటువంటి స్థితిలో, తాను కనీసం ఎమ్మెల్యేగా లేనటువంటి పరిస్థితిలో వచ్చినటువంటి ఆరోపణలు అవన్నీ ఒక ఎత్తు. ప్రస్తుతం సుదీర్ఘకాలం తర్వాత దాదాపు ఒక 13-14 ఏళ్ల తర్వాత ఆయన ఎమ్మెల్యే అయిండు, తద్వారా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కూడా కాగలిగాడు. ఇలాంటి పరిస్థితులలో ఈ సంవత్సరం రోజుల్లో కూటమిలో జరుగుతున్నటువంటి అవినీతి గురించి ఎక్కడైనా మాట్లాడలేదు. అది మాట్లాడకపోగా తన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఏ స్థాయిలో అవినీతి చేస్తున్నారో నిన్న మనకు ఒక ఆడియో బయటికి రావడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించిన మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు అక్కడ గోదావరి జిల్లాలలో పోలవరం జనసేన ఎమ్మెల్యే బాలరాజు గారు ఒక్క సంవత్సరం రోజుల్లోనే 100 కోట్ల అవినీతికి పాల్పడినాడు అనేటువంటి విషయంపై చర్చించడానికి మరో సీనియర్ జనసేన నేత కటారు రాంబాబు గారితో మాట్లాడడం జరిగింది. అక్కడ దేవినేని గారు మాట్లాడుతూ, ఇది భారతదేశ చరిత్రలోనే ఒక కేసు స్టడీగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. 100 కోట్ల అవినీతి ఒక సంవత్సరంలో అంటే ఇది సహజమైనటువంటి రాజకీయం కాదు, సామాన్యమైనటువంటి మాటలు కాదని ఆయన ఎద్దేవా చేయడం జరిగింది. సరే, దీనిపైన ఎక్కడే కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన వాళ్ళు కానీ స్పందించలేదు. ఖచ్చితంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. ఎందుకంటే మీరు అధికారంలో లేనప్పుడు సరే రాజకీయం కోసమో ఇంకొకటో వ్యక్తిత్వాన్ని హననం చేయాలనో రకరకాలుగా విమర్శలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన చేసిండ్రు. ఆ తర్వాత అప్పుడప్పుడు కూడా సందర్భాన్ని బట్టి తెలుగుదేశం మీద, బీజేపీ మీద, సిపిఐ అన్నింటి మీద చేసిండ్రు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది మీ పార్టీలో?
ఒక వ్యక్తి, అదే ఒక ఫ్రెష్ క్యాండిడేట్ 100 కోట్ల అవినీతికి పాల్పడినాడంటే దానిపైన ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సిన నైతిక బాధ్యత మీ మీద ఉంది. మీరు ఎక్కడే కానీ స్పందించట్లేదు, ఏమి తెలియనట్టు ఉంటున్నారు. ఇదైతే మంచిది కాదు పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే బహుశా ఈ ఆంధ్రప్రదేశ్ కానీ తెలుగు రాజకీయాల్లో ఏ వ్యక్తి కూడా ఒక పదవి కోసము లేదా ఒక రాజకీయాల కోసం ఇంత సుదీర్ఘకాలం వెయిట్ చేసి ఆరాటపడి తన అధికారంలో లేనప్పుడు చాలా మంచి మాటలు చెప్పి సమాజానికి ఉపయోగపడతాయని, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదంతా నా బాధ్యత కాదు అన్నట్టుగా తప్పించుకొని తిరగడం అనేది పవన్ కళ్యాణ్ గారికి ఎట్టు పరిస్థితుల్లో మంచిది కాదు. వాస్తవంగా ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిలో ఉన్నటువంటి 164 మంది ఎమ్మెల్యేలు దాదాపు ఒక 80% మంది ఎమ్మెల్యేలు విపరీతంగా దోపిడీకి పాల్పడుతున్నారు. అది బహిరంగంగా అందరికీ తెలుసు. ఇసుక రూపంలో, మద్యం రూపంలో, బియ్యం రూపంలో, కొన్ని చోట్ల గంజాయి రూపంలో, కొన్ని చోట్ల విపరీతంగా పేకాట రూపంలో, ఇవన్నీ అందరికీ తెలుసు. కానీ ముఖ్యంగా గోదావరి జిల్లాలో తెలుగుదేశానికి సమానంగా, తెలుగుదేశానికి పోటీగా జనసేన ఎమ్మెల్యేలు కూడా పాల్పడుతున్నారు. ఇదంతా మనం ఎక్కడో చెప్తున్నట్టు లేదు, మనం ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నట్టు కూడా కాదు. మీరు గమనించారు, అర్థమైపోద్ది. సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలోనే ఇసుక ఏ విధంగా దోపిడీకి గురవుతుందో ఒక నెలన్నర 2 నెలల క్రితం అక్కడ తెలుగుదేశం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వర్మ గారు ఆ ఇసుక రీచ్ల దగ్గర పోయి జరుగుతున్నటువంటి తతంగానంతా బయట పెట్టడం జరిగింది. ఇదంతా వాస్తవం కూడా. ఇదంతా ఒకవైపు అయితే పవన్ కళ్యాణ్ గారు ఏం జరగనట్టు, చాలా బ్రహ్మాండంగా కూటమిలో జరుగుతున్నట్టు, ఇంకా అప్పుడు అధికారంలో లేనప్పుడు ఏ మాటలు మాట్లాడుతున్నాడో అదే మాటలు మాట్లాడడం కాకుండా అప్పుడు ఎవరినైతే విమర్శించిండో వాళ్ళనే మళ్ళీ విమర్శిస్తూ అలాంటి విమర్శలు కొనసాగిస్తూ ఉన్నారు. దీనివల్ల పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాలు విలువ ఉండదన్నదే నా యొక్క అభిప్రాయం. ఇది ఒకవైపు అయితే <clears throat> నిన్నటికి నిన్న మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారికి సంబంధించి <clears throat> ఆయన పిఏ గారు గోపాల్ గారు నిరుద్యోగులు ఉద్యోగాలు ఇప్పిస్తానని ఆ విధంగా ఒక్కొక్కరి దగ్గర 2 లక్షల రూపాయలు వసూలు చేసి దాదాపు వందల కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ఫేక్ అపాయింట్మెంట్లు ఇస్తే వాళ్ళు తీరా నిజాన్ని తెలుసుకొని నిన్న బాలశౌరి ఇంటి దగ్గరకు వచ్చి ధర్నా చేయడం జరిగింది. అంటే ఒక ఎంపీ దగ్గర పనిచేస్తున్నటువంటి పిఏ ఆ ఎంపీకి తెలియకుండా ఇంత భారీ ఎత్తున నిరుద్యోగులకు సంబంధించి ఫేక్గా ఉద్యోగాలు ఇప్పిస్తామనడమే కాకుండా వాళ్ళ నుంచి అన్ని కోట్ల రూపాయలు వసూలు చేసినారంటే ఎంపీ గారికి తెలియదా? ఒకవేళ ఎంపీ గారికి తెలిసినా తెలియకపోయినా దీని బాధ్యత ఎవరు తీసుకోవాలి? మీ ఇంటి దగ్గరకు వచ్చి ఎందుకు ధర్నా చేయాల్సిన అవసరం వచ్చింది? ఖచ్చితంగా ఎంపీ గారు తీసుకోవాలి. ఇలా ఈ రెండే కాదు, అక్కడ పోలవరం జనసేన ఎమ్మెల్యే బాలరాజు గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు, వీళ్ళిద్దరి గురించే కాదు, ఇవి కేవలం బయటకు వచ్చినవి మాత్రమే. బయటకు రాకుండా విచ్చలవిడిగా అవినీతి అనేది తారాస్థాయిలో జరుగుతుంది. వీటన్నింటిపై <clears throat> Pawan Kalyan గారు మాట్లాడితే బాగా ఉంటుంది. <clears throat> ఎందుకంటే ఇప్పుడు ఆయన మాట అంటున్నాడు, గత ప్రభుత్వం ఏదైనా తప్పులు చేసింటే మేము రాజకీయ కక్ష సాధింపు అనేది లేదు, చట్ట ప్రకారం ఏం చేయాలో అది జరుగుతుంది అన్నారు. ఓకే రైట్, మీకు అనుమానాలు ఉన్నాయి, విచారణ చేస్తుండ్రు, అది ఏం జరుగుతుందో చూద్దాం. కానీ ఇక్కడ కూడా అవినీతి ఆరోపణలు వచ్చినాయి కదా. సరే, జనరల్గా చెప్పేటువంటి విషయాల కంటే విలువ ఉండదు అనుకోవచ్చు. కానీ ఇప్పుడైతే అయితే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు బయట పెడుతున్నారు కదా, ఆ విధంగా 100 కోట్ల అవినీతి పాల్పడినారని, ఇటుపక్క నిరుద్యోగుల పేరుతో వందల కోట్ల వసూలు చేసినారని, ఈ రెండింటిపైన మీరు ఏమైనా మాట్లాడాలి, చర్యలు తీసుకోవాలి. ఆ విధమైన ప్రయత్నం చేస్తే తప్పక, లేకపోతే రాజకీయంగా మీకు విలువ ఉండేటువంటి అవకాశం ఉండదన్నదే మన యొక్క అభిప్రాయం.